ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానము వినటానికి సిద్ధముగా ఉన్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు ప్రకటిస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పేతురు వ్రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 12వ వచనమును మనము చదువుకుందాం. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి. అపోస్తలుడును యేసుక్రీస్తు ప్రభు వారికి అతి దగ్గర శిష్యుడిగా పిలువబడినటువంటి పేతురు ఈ మాటలు తెలియజేస్తూ అంటున్నాడు కదా, ప్రభువు కన్నులు ఎవరి మీద ఉంటాయి అనంటే ఆయన దృష్టి నీతిమంతుల మీద ఉంటుంది. ఆ తర్వాత ఆయన చెవులు ఎవరి వైపు ఉంటావి అనంటే ఎవరైతే ఆయన బిడ్డలు ప్రార్థన చేస్తూ ఉంటారో, ఆయన బిడ్డలు నీతిమంతులుగా ఉంటారో ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నవి అని పేతురు గారు ఒక శ్రేష్టమైనటువంటి మాటను మనకు తెలియజేస్తూ ఉన్నాడు. నీతిమంతులు ఎవరు అనంటే ఎవరైతే యేసయ్య రక్తము చేత కడుగుబడ్డారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్తమైన యేసుక్రీస్తు ప్రభు వారి విలువైనటువంటి పరిశుద్ధ రక్తము చేత కడుగుబడ్డారో వారందరూ కూడా నీతిమంతులుగా మార్చబడతారు అని ప్రభు యొక్క లేఖనము తెలియజేస్తూ ఉన్నది. అలాగైతే నీవు ప్రభు యొక్క రక్తములో కడుగుబడి విమోచింపబడ్డావు కాబట్టి యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క అమూల్యమైనటువంటి రక్తము చేత నీవు కడుగుబడ్డావు కాబట్టి నీవు నీతిమంతుడివి, నీవు నీతిమంతురాలివి కనుక ఇప్పుడు ఆయన కన్ను దృష్టి నీ మీద ఉన్నది. ఆయన నిన్ను చూచేటువంటి దేవుడుగా ఉన్నాడు. ఇప్పుడు ఆయన కన్నులో నీ మీద ఉన్నది కనుక నీవు చేసే ప్రతి ప్రార్థన ప్రభువారు వింటూ ఉన్నాడు. ఆయన ప్రార్థనలు ఆలకించేటువంటి దేవుడై ఉన్నాడు. అందుకే పరిశుద్ధ లేఖనములో ఒక మాట వ్రాయబడి ఉంటది. అదేంటంటే, ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు అనే మాట ఉంట. ఈ రోజున ప్రభు తన వాగ్దానము ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన కన్నులో నీ మీద ఉన్నవి. ఆ తరువాత నీవు చేసేటువంటి ప్రతి ప్రార్థనల వైపు ఆయన చెవులు ఉంచి శ్రద్ధగా చాలా అటెంటివ్గా నీ ప్రార్థన నీ మనవులన్నీ కూడా వింటూ ఉన్నాడు కనుక ఈ రోజున ప్రభువారు నీ ప్రార్థనలన్నిటికీ కూడా ఆయన సమాధానమును ఇచ్చేటువంటి దేవుడు. ఆయన ప్రార్థనలు ఆలకించడం మాత్రమే కాదు కానీ ప్రార్థనలో అంగీకరించేటువంటి దేవుడై ఉన్నాడు. నీవు దేవుని సన్నిధిలో చేస్తున్న ప్రతి విన్నపాన్ని, ప్రభు సన్నిధిలో నీవు కారుస్తున్నటువంటి ప్రతి కన్నీటి బొట్టును, ప్రభు సన్నిధిలో నీవు ప్రభువుని బ్రతిమలాడేటువంటి ప్రతి విధానమును ప్రభు వారు గమనిస్తూ ఉన్నాడు. నిశ్చయముగా ఆయన దృష్టిని నీ మీద ఉంచి నీ ప్రార్థనలకు ఆయన సమాధానమును అనుగ్రహించేటువంటి దేవుడు కనుక నీ ప్రతి ప్రార్థన ఆయన సన్నిధికి నైవేద్యము వలె, ధూపము వలె వెళుతూ ఉన్నది కనుక అనుకూలమైన సమయమందు ప్రభువారు నీ ప్రార్థనలన్నీ కూడా విని నీకు జవాబును అనుగ్రహిస్తాడు. కనుక నీతిమంతుడైన నీపైన, నీతిమంతురాలైనటువంటి నీపైన ప్రభువారు తన కనుదృష్టిని ఉంచి నీ ప్రార్థనలన్నీ కూడా ఆలకించి నీ జీవితంలో గొప్ప కార్యములు, అద్భుతమైనటువంటి కార్యములు ప్రభువారు ఈ దినమున జరిగించునుగాక.